Hi friends, good evening everyone. My, I am, my name is A. Chaturveda. I am studying seventh Olympiad from Narayana School. Today I am, my topic is units and dimensions. First topic is quantity. Quantity is nothing but quantity is nothing but how much or how many. ఇప్పుడు సపోజ్ మనం ఏదైనా షాప్కి వెళ్ళాం అనుకో, వన్ కేజీ ఆఫ్ యాపిల్స్ ఇవ్వమని అడుగుతాం. వన్ కేజీ ఆఫ్ యాపిల్స్ అంటే అందులో వన్ కేజీ అనేది క్వాంటిటీ. ఇప్పుడు సపోజ్ మనం అతనికి యాపిల్స్ ఇవ్వమంటే ఎన్ని కేజీస్ అనే యాపిల్స్ ఇస్తాడు? కాదు. కాబట్టి మనం ఒకవేళ వన్ కేజీ అని అడిగినా చాలా ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి ఏ ఫ్రూట్ అని ఇస్తాడు? కాబట్టి మనం వన్ కేజీ ఆఫ్ యాపిల్స్ ఇవ్వమనేసి అడుగుతాం. Next is physical quantity. Physical quantity is nothing but which can be measurable is called physical quantity. ఇప్పుడు మనము ఈ బోర్డ్ అనుకో, ఈ బోర్డును మనం మెజర్ చేస్తాం కాబట్టి ఇది ఫిజికల్ క్వాంటిటీ. ఇప్పుడు సపోజ్ ఈ బోర్డు ఫైవ్ సెంటీమీటర్స్ ఉందాం ఉందనుకోండి, ఇప్పుడు ఇది మనం మెజర్ చేసినాం కాబట్టి ఇది physical quantity. Physical quantities examples length, mass, time, area, etcetera. Non physical quantities. Non physical quantities is nothing but physical uh, which can be not measurable is called non physical quantities. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు హ్యాపీనెస్ ఎగ్జాంపుల్ హ్యాపీనెస్. ఇప్పుడు మనం ఇంత హ్యాపీగా ఉన్నామనేసి మెజర్ చేయగలమా? లేదు. సాడ్నెస్ని ఇంత సాడ్గా ఉన్నామనేసి మెజర్ చేయమరా చేయగలమా? చేయలేం. కాబట్టి నాన్ ఫిజికల్ క్వాంటిటీస్కి examples sad, happy, sadness, happiness, angry, hungry. These are examples for non-physical quantities. Next, physical quantities are organized into various ways in various systems. But we uh, physical quantities అనేవి చాలా చాలా సిస్టమ్స్గా ఉంటాయి. కానీ మనకి ఇంపార్టెంట్ ఇప్పుడు త్రీ సిస్టమ్స్. ఆ త్రీ సిస్టమ్స్ వచ్చేసి ఆ three systems F P S, C G S, M K S. First F P S చెప్పుకుందాం. ఎఫ్పిఎస్ అనే సిస్టమ్ని ఎక్కువగా ఎవరు యూజ్ చేస్తారంటే యూకే వాళ్ళు, యూఎస్ఏ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు. యూకే వాళ్ళు, యూఎస్ఏ వాళ్ళు దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎఫ్పిఎస్ అంటే ఏమంటే F stands for foot, P stands for pound, S stands for second. C G S C G S సిస్టమ్ని ఎక్కువగా ఎవరు యూజ్ చేస్తారంటే ఎర్లీ సైంటిస్ట్, అంటే పూర్వకాలపు సైంటిస్టులు ఎక్కువగా సిజిఎస్ సిస్టమ్స్ని యూజ్ చేస్తారు. C G S system is nothing but C అంటే centimetre centimetre G stands for gram, S stands for second. C G S సిస్టంలో సి అంటే సి అంటే సెంటీమీటర్, జి అంటే గ్రామ్, ఎస్ అంటే సెకండ్. ఇప్పుడు ఎంకేఎస్ సిస్టమ్. ఎంకేఎస్ సిస్టమ్ని ఎక్కువగా ఎవరు యూజ్ చేస్తారంటే ఇంజనీర్స్. ఇంజనీర్స్ ఎంకేఎస్ సిస్టమ్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎంకేఎస్ అంటే ఏం లేదు, ఎం అంటే మీటర్, కే అంటే కిలోగ్రామ్, ఎస్ అంటే సెకండ్. ఎంకేఎస్ అంటే M stands for meter, K stands for kilogram, S stands for second. ఇప్పుడు ఎస్ఐ సిస్టమ్. ఎస్ఐ సిస్టమ్ అనేది నైన్టీన్ సిక్స్టీలో కనిపెట్టినారు. అది ఒకరోజు మొత్తం సైంటిస్ట్ అందరూ గ్యాదర్ అయ్యారు. వాళ్ళు ఒకటి చేస్తే మొత్తం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి వాల్యూ వచ్చింది. ఇలా అయితే ఏం చేయలేమనేసి ఒక సైంటిస్ట్ లేచి, ఇంతమంది ఉన్నాము, మనకు ఒక్కొక్కరికి ఒక్కో వాల్యూ వస్తుంది, మనం దానికి ఏం చేయలేం కాబట్టి ఇప్పుడు అందరం కలిసి ఒక సిస్టమ్.